హలో అందరికీ, మేమైతే ఈరోజు అస్సాంలో గౌహతిలో ఉన్న kamakhya temple అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మేమైతే early morning five o'clock అయితే స్టార్ట్ అయిపోయాము మందిర్ వెళ్ళడానికి. మేము ముందు రోజే వచ్చేసి రూమ్ తీసుకొని early morning five o'clock అయితే స్టార్ట్ అయిపోయాము. మేము మార్నింగ్ అయితే ఆటో ఎక్కేసాము, షేర్ ఆటో. మమ్మల్ని అయితే కామాఖ్య కమాండ్ ముందు అయితే దింపేశాడు. ఇంకా ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి కూడా ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే పాయింట్ లో ఉంటాయి, మనం చూసుకొని ఎక్కేసి వెళ్ళిపోవచ్చు. Twenty twenty rupees thirty rupees అలా చార్జ్ చేస్తారు. అండ్ మేమైతే కాసేపు కూర్చున్నాము, వెయిట్ చేసాము. ఇంకా మెంబర్స్ ఎవరు రాకపోయేసరికి కొద్దిగా ముందుకైతే నడుచుకుంటూ వెళ్తే ఒక కార్ అయితే ఆగింది. మాకైతే తనైతే లిఫ్ట్ ఇచ్చాడు. సో మేమైతే ఇంకా వెళ్ళిపోయాము. ఈ ద్వారం అయితే చాలా అద్భుతంగా కట్టారు. శిల్పాలు అయితే చాలా బాగున్నాయి, ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. సో మేమైతే ఇక్కడ నుండి అయితే ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలి. మేమైతే కారులో అయితే వెళ్ళిపోయాము. తను లిఫ్ట్ ఇచ్చాడు. అండ్ మేమైతే ఎయిటీ రూపీస్ అయితే తనకైతే ఇచ్చాము లిఫ్ట్ ఇచ్చినా కూడా. సో ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము మేము. లోపలికి వెళ్ళగానే అన్ని టెంపుల్స్లో ఉన్నట్లు ఇలా షాప్స్ అయితే ఉంటాయి. మనం అమ్మవారికి సంబంధించిన వస్తువులు అమ్మవారికి ఏవైతే సమర్పించాలనుకుంటున్నామో ఇలా బుట్టలో పెట్టేసి వాళ్ళే ఇస్తారు. ఆ బుట్టకి ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. లాస్ట్కు ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇస్తారు. ఇంకా తీసేసుకొని అయితే మనం కొంచెం ముందుకైతే వెళ్ళిపోవాలి. ఈ బుట్టలో అయితే అమ్మవారికి మనము వేయడానికి దీన్ని శృంగారం అనేసి అయితే అంటారు హిందీలో. అందులో అమ్మవారికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయి. అవైతే మనం కొనుక్కొని ఇంకా వెళ్ళిపోవాలి. ఈయన ముందుగా అయితే మనకు ఇలా ముఖద్వారం అయితే ఇలా ఒకటి కనిపిస్తుంది. ఇది బగలావతి ఆలయము. ఇటు వెళ్తే మాత్రం బగలావతి ఆలయానికి అయితే వెళ్తాము. అక్కడ నుంచి మనము లెఫ్ట్ సైడ్కి వెళ్తే మాత్రం కామాఖ్య అమ్మవారికి అయితే వెళ్ళొచ్చు. సో ఫస్ట్ అయితే మనం కామాఖ్య అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్దాము. అప్పుడు ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా పనులు స్టార్ట్ అయిపోతున్నాయి అప్పుడే. సో ఇంకా అప్పటికే మేము వెళ్ళినప్పటికే చాలా మంది ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళే వరకు అయితే సిక్స్ అయ్యింది. ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీ తర్వాత అయితే దర్శనానికి అలో అయితే చేస్తారు. అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయాల్సింది.
మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ తాంత్రిక పూజలు ఎక్కువగా చేస్తుంటారు.
ఇలా
క్షుద్ర పూజలు, తాంత్రిక పూజలు లాంటివి ఏమన్నా మీరు నమ్మితే అలాంటివి మనం ఇక్కడ అయ్యగారులకు డబ్బులు ఇచ్చి ఆ పూజలు కూడా చేపించుకోవచ్చు. అలాంటివి నమ్మకపోవడమే బెటర్ అని నా ఒపీనియన్. మీరు నమ్మితే చేపించుకోండి.
కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే ఒక ముప్పై వరకు మెట్లు అయితే వస్తాయి. ఈ దారి మధ్యలో మనకి ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. వాటన్నింటిని కూడా దర్శించుకుంటూ వెళ్ళిపోవచ్చు. అండ్ దర్శనం అయిపోయాక మేమైతే రిటర్న్లో దర్శించుకున్నాము. ముందుగా కామాఖ్య అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. అసలు ఎవరి కామాఖ్యదేవి, ఏంటి స్టోరీ అంటారా? దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తూ పరమేశ్వరిని పిలువడు. దక్ష ప్రజాపతి కుమార్తె అయిన పార్వతీదేవి తండ్రిచే అవమానితురాలై అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకుంది. సతీదేవి మృతదేహాన్ని భుజాన వేసుకొని విలయతాండవం చేయగా మహాదేవుణ్ణి శాంతింపడానికి మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించడంతో ఆ శరీర భాగాలు పడిన చోట్లు శక్తిపీఠాలుగా వెలిశాయి. అందులో అమ్మవారి జననేంద్రియ భాగం ఈ నీలాచలం పర్వతంపై పడింది. అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తిమైన క్షేత్రం ఈ కామాఖ్య అమ్మవారి క్షేత్రం. ఇదండి అమ్మవారి స్టోరీ. ఇలా కామాఖ్య అమ్మవారు అయితే ఇక్కడ వెలవడానికి అలాంటి స్టోరీ అయితే ఉండింది. ఇంకా సో మనం ముందుగా temple అయితే లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే రెండు టూ టైప్స్ ఆఫ్ దర్శనాలు ఉంటాయి. నార్మల్ కామన్ పీపుల్కి ఒకటి అండ్ విఐపి దర్శనం అయితే ఒకటి. విఐపి దర్శనానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ మేమైతే డిఫెన్స్లో ఆర్మీ కోటాలో అయితే బుక్ చేసుకున్నాము. ఆర్మీ కోటాలో అయితే మాకు పర్సన్కి హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడింది. ఆ తర్వాత అయితే మనము ఇక్కడ వాళ్ళందరికీ టికెట్స్ ఇవ్వడానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది.
ఆన్లైన్ బుక్ చేసుకున్న
ఆఫీస్ దగ్గరికి వెళ్తే మనకు సెవెన్ థర్టీకి ఆ టికెట్స్ అయితే ఇస్తారు. అవి తీసేసుకొని మనం వెళ్ళిపోవడమే. ఇక్కడ అమ్మవారికి అయితే మేకలు దున్నపోతులు బలిస్తారు. ఇక్కడ ఈ మేకపోతుల్ని కొన్ని అయితే కొందరైతే వదిలేస్తారు. అవి ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి. మనకి చాలా మేకలు కనిపిస్తాయి ఇక్కడ. అండ్ ఇంకా మనం వెయిటింగ్ హాల్లో అయితే కూర్చోబెడతారు. ఆన్లైన్ టికెట్స్ కానీ విఐపి దర్శనం కానీ ఎవరైనా కూడా నార్మల్గా ఉన్న వాళ్ళకి మనకి ఏంటి తేడా అంటే, నార్మల్గా ఉన్న వాళ్ళంతా లైన్లలో తిరుగుతూ వస్తుంటారు నార్మల్ టికెట్ తీసుకున్న వాళ్ళు. ఇంకా మనకైతే ఏంటంటే విఐపి దర్శనం వాళ్ళకి రూమ్లో కూర్చోబెట్టి పంపిస్తారు. అది ఎలా ఉంటుందో మీకు ముందు వీడియోలో అయితే చూసేయండి. ఇంకా మేమైతే ఫస్ట్ ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నాము గుడి చుట్టూ కూడా. ఇక్కడ పావురాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. ఎక్కడ చూసినా అడుగడుగున పావురాలు ఇంకా మేకపోతులు ఇవే కనిపిస్తాయి. అండ్ గుడి చుట్టూ అయితే మేమైతే ఒక రౌండ్ వేసి వచ్చాను. అప్పటికి ఇంకా టైం అయితే చాలా ఉండింది మాకు. మేము సిక్స్ ఓ క్లాక్కి రీచ్ అయ్యాం కాబట్టి మాకైతే ఇంకా చాలా టైం ఉండడంతో మేమైతే గుడి మొత్తం కూడా తిరిగేసాము. అమ్మవారి రూపం చూస్తే చాలా భయంకరంగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడే ఆ మేకల్ని బలిదానం చేసేది. దున్నపోతుని కూడా కట్టేసి ఉంచారు చూసారా, వాటిని కూడా ఇక్కడ బలిదానం అనేది చేస్తారు. అండ్ ఎవ్రీడే కూడా మేకపోతుల్ని బలివ్వడం అనేది జరుగుతుంది. అండ్ మేమైతే ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఆన్లైన్ టికెట్స్ స్టార్ట్ అయిపోతే మనకి దర్శనానికి లోపలికైతే అలో చేస్తారు. అండ్ అప్పటి వరకు అయితే మేమైతే ఇలా సైడ్ నుంచి అయితే చూస్తున్నాము. చూస్తున్నారు కదా, క్యూలో ఉన్నారు వాళ్ళంతా కూడా. ఆల్రెడీ వాళ్ళకి దర్శనానికి వాళ్ళని పంపించేశారు. అండ్ ఇక్కడైతే జయగంట ఇంకా కొన్ని ముడుపులు అయితే కట్టేసి ఉంటారు. ఈ ముడుపులు ఎందుకు కట్టారో తెలియదు కానీ ఇక్కడైతే అలా అయితే ముడుపులు అయితే కట్టేసి ఉన్నాయి. ఇంకా మేమైతే దండం పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాము. చూసారా అమ్మవారి రూపం అయితే ఎంత భయంకరంగా అనిపిస్తుందో నిజంగా.
ఇక్కడ ప్రతి ఆషాఢంలో ఐదు రోజుల పాటు
అంబబూజి మేళా జరుగుతుంది. దీన్నే కామాఖ్య కుంభమేళగా పిలుస్తారు. ఇటువైపున అయితే పుష్కరిణి ఉంటుంది. దీన్ని ఇంద్రాది దేవతలు నిర్మించారు అంటారు. ఈ గుండాన్ని ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుందని భక్తుల భావన. ఇందులో నీరు ఎరుపు రంగుగా మారుతుంది. అది ఎప్పుడంటే ప్రతి సంవత్సరం అమ్మవారికి ఋతుస్రావం అనేది జరుగుతుంది జూలై మాసంలో, అంటే ఆషాఢ మాసంలో. అప్పుడు ఈ నీరంతా కూడా ఎరుపు రంగులో మారుతుంది మారుతుంది అనేసి అంటారు. అమ్మవారి జననేంద్రియం పైన తెల్లటి వస్త్రాన్ని అయితే కప్పి ఉంచుతారు. ఆ తెల్లటి వస్త్రం కూడా జూలై మాసంలో ఎరుపు రంగులోకి మారుతుంది. అంటే అమ్మవారికి మూడు రోజుల పాటు ఋతుస్రావం అనేది జరుగుతుంది. సో ఆ వస్త్రాన్ని ఆ తర్వాత ఈ కోనేటిలో శుభ్రం చేసి పండితులు అయితే అమ్మకానికి వేలకానికి వేలం అయితే వేస్తారు. వేలం పాటలు అయితే జరుగుతాయి ఇక్కడ. ఇవే మన ఆన్లైన్ టికెట్స్. ఇంకా మాకైతే టికెట్స్ అయితే ఇచ్చేసారు. మేము టికెట్స్ తీసుకొని అయితే వెయిటింగ్ హాల్కి అయితే వెళ్ళాము. వెయిటింగ్ హాల్లో అయితే చాలానే టైం కూర్చున్నాము.
గంట వరకు
అయితే వెయిటింగ్ హాల్లో కూర్చున్నాము. ఆ తర్వాత మమ్మల్ని ఒక్కొక్క లైన్ వైజ్గా ఒక్కొక్కరిని అయితే వదిలి వదిలిపెట్టారు.
అక్కడికి ఇంకా ఫ్లవర్స్ అమ్మడానికి కానీ ఇంకా అమ్మవారికి సంబంధించినవి ఏవైనా అమ్మడానికి అయితే లైన్లోకి వస్తుంటారు. మనం కావాలనుకుంటే అక్కడే తీసుకోవచ్చు. ఇంకా వెయిటింగ్ హాల్లో అయితే మేము కూర్చొని ఆ తర్వాత అయితే మమ్మల్ని అయితే పంపించేశారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము అమ్మవారి దర్శనానికి అయితే. లోపల ఇంకా క్యూ లైన్స్ అయితే ఉంటాయి, టూ లైన్స్ అయితే ఉంటాయి. నార్మల్ పీపుల్కి ఒక లైను అండ్ విఐపి టికెట్స్ తీసుకున్న వాళ్ళకి ఒక లైను. కానీ నిజానికైతే ఇక్కడ ఓన్లీ కూర్చోబెట్టి పంపిస్తున్నారే కానీ విఐపి దర్శనానికి నార్మల్ దర్శనానికి అయితే ఎలాంటి తేడా ఉండదు. ఇదంతా కూడా లైన్ వరకు మాత్రమే ఈ దర్శనానికి విఐపి దర్శనం అనేసి నార్మల్ దర్శనం అనేసి ఉంటుంది. ఆ లైన్ నుంచి ఒక గేట్ అయితే క్లోజ్ చేసి ఉంచుతారు. ఆ క్లోజ్ చేసిన తర్వాత కొద్ది టైం తీసుకొని అయితే వదులుతూ ఉంటారు. చూశారు కదా, పాపం లైన్లో నిల్చోలేక కూర్చోలేక ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఇలా చాలా టైం వరకు మేము కూడా వెయిట్ చేసాము. అక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఆ గేటు ఓపెన్ చేసి ఒక్కోసారి కొంతమందిని అయితే వదులుతున్నారు. ఆ తర్వాత ఒక్కో లైన్ వాళ్ళనైతే వదిలేసిన తర్వాత ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. కానీ ఇక్కడి వరకే మొబైల్ అనేది స్టాప్ చేస్తారు. ఆ తర్వాత మొబైల్ అయితే లోపలికి అలో లేదు. అమ్మవారి లోపల దర్శనం చేసుకోవడానికి అయితే ఎక్కడ చూసినా రాతిశిలనే ఉంటుంది. లోపలంతా కూడా చీకటిగా ఉంటుంది. ఆ చీకటిలో అసలు అమ్మవారు ఏమాత్రం కూడా మనకు కనిపించదు.
yoni
రూపంలో ఉన్న రాతిశిల మాత్రమే ఉంటుంది. దానిపైన ఇంకా ఫ్లవర్స్ కానీ తెల్లటి వస్త్రం కానీ కప్పేసి అయితే ఉంచుతారు. అక్కడ వాటర్ అయితే ఉంటాయి. ఆ వాటర్ని మనకి తీర్థం రూపంలో అయితే ఇస్తారు. మేము వెళ్ళినప్పుడు అయితే పెయింటింగ్ చేసి లేదు. మేము వచ్చాక వన్ వీక్ మాత్రం పెయింటింగ్ అయితే స్టార్ట్ చేశారు. అటు పక్కకైతే పెయింటింగ్ జరుగుతుంది. ఆ తర్వాత అయితే ఎల్లో కలర్లో గంధం కలర్లో అయితే పెయింటింగ్ అయితే చేశారు temple కి. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని అయితే బయటకైతే వచ్చాము. ఇక్కడ అమ్మవారి దగ్గరికి డోలుతో వస్తారు. ఆ డోలు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ సౌండ్ అయితే వస్తుంది డోల్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చాలా ప్రశాంతంగా దర్శనం జరిగింది. ఇంకా ఇంత బాగా దర్శనం అయితే ఎక్కడ జరగదనిపించింది నాకైతే. ఆ తర్వాత మనకి ఆ బుట్టలో ఇచ్చిన దీపాలు నాలుగు ఇస్తారు కదా, ఆ దీపాలు అయితే నేను రెండు ఇంకా ఫ్రెష్ రెండు అయితే వెలిగించేసాము. ఆ తర్వాత అయితే ఇంకా మేము అన్నసేవ కార్యక్రమానికి అయితే వెళ్ళాము. ఇక్కడ అన్నదానం అనేది చాలా బాగా జరుగుతుంది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసి మేమైతే బయటకైతే వెళ్ళిపోయాము. ఇంకా నేను ఎక్కడికి ఏ temple కి వెళ్ళినా గాజులు అండ్ కుంకుమ అయితే తీసుకుంటాను తప్పకుండా. ఇంకా పక్కకి చూసారా పల్లకి సేవ, మనకి వైష్ణవి మాత దగ్గర కూడా ఇలాంటి పల్లకి సేవ ఉంటుంది.
ఈ కనిపిస్తున్న ఆలయం తారాదేవి ఆలయం.
వెళ్ళేసి దండం పెట్టేసుకొని రండి, ఇంకా చాలా బాగుంటుంది ఈ ఆలయం కూడా. ఎక్కడ చూసినా మనకు రాతిశిలనే కనిపిస్తుంది. ఇంకా మేమైతే బయటకైతే వెళ్ళిపోయాము. అన్నసేవ కార్యక్రమం ట్వెల్వ్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. మనం వెళ్ళగానే మనల్ని అందరినీ ఒక హాల్లో వెయిటింగ్ హాల్లో కూర్చోబెట్టి మనకి టికెట్ అయితే ఇస్తారు. ఆ టికెట్ ఇవ్వగానే మనం ఆ టికెట్ చూపిస్తే వాళ్ళు మనకి అన్నం తినడానికి అయితే కూర్చోబెడతారు. అండ్ ఎంత నీట్నెస్ అంటే చాలా అంటే చాలా బాగుంది. చాలా నీట్నెస్గా మెయింటైన్ చేస్తున్నారు.
ఇక్కడ ఏ వస్తువు కొనాలన్నా చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఎంత కాస్ట్ ఎక్కువ అంటే చాలా ఎక్కువ. అందుకే నేను ఇంకేం తీసుకోలేదు. ఓన్లీ బ్యాంగిల్స్ ఇంకా కుంకుమ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఆలయాలన్నీ కూడా చిన్నమస్తా దేవి ఆలయము, ఇవి కూడా దర్శించుకొని వచ్చేయండి. మేమైతే ఇంకా అన్నసేవ కార్యక్రమానికి అయితే వెయిటింగ్ హాల్లో అయితే కూర్చున్నాము. వెయిటింగ్ హాల్లో కూర్చోగానే అది ఫుల్ అవ్వగానే ఇంకా టికెట్స్ అయితే ఇస్తారు మనకి. ఆ టికెట్స్ తీసేసుకొని వెళ్ళిపోవడమే. టికెట్స్ తీసే ఇక్కడ మనకైతే కిచిడి పెడతారు.
అన్నదానంలో భాగంగా
కిచిడి ఇంకా అప్పడాలు అండ్ పాయసం ఇంకా ఒక మిక్స్డ్ సబ్స్ అయితే పెడతారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేమే ఇంకా ఫస్ట్ బ్యాచ్, ఇంకా చాలా వేడి వేడిగా ఉండింది. మేమైతే చాలా బాగా కుమ్మేశాను, అంత బాగా అనిపించింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. ఇంకా అందరూ కూడా ఇలా లైన్గా కూర్చొని మంచిగా తినేశారు. అండ్ ఆడవాళ్ళకి ఒక సైడ్, మగవాళ్ళకి ఇంకో సైడ్లో అలా నీట్గా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.